నేను మీ నాగబెల్లి జితేందర్ సామ్రాట్. నా పాట మాట కవులకు అందరాని కాళోజి క్షేత్రం. కోట్ల రూపాయలు పెట్టి నగరం నడిబొడ్డున కట్టినటువంటి కాళోజీ కళాక్షేత్రం ఇవాళ కవులకు అక్కర రాకుండా పోతుంది. పదేళ్ల పాటు నిర్మాణం సమయం బట్టి ఒక ప్రభుత్వమే మారిపోయింది. మళ్ళీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో దాన్ని ఆవిష్కరణ చేసినా కూడా కవులకు అక్కడ చోటు దక్కలేదు. దాని మీద నా పాట మాట. పేరుకే కాళోజి క్షేత్రం, అది పెద్దోళ్ళ చేతిలో అస్త్రం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం. అది కవులకు అక్కర్రాని కాళోజి క్షేత్రం, సామాన్య ప్రజలకు అక్కర్రాని కాళోజి క్షేత్రం. రవీంద్ర భారతి కంటే గొప్పగా ఉంటుందని చెప్పినటువంటి కాళోజి క్షేత్రం రవీంద్ర భారతిలోకి ఎవరైనా పోవచ్చు, కానీ హనుమకొండ నగరంలో నడిబొడ్డున నిర్మించిన కాళోజీ కళాక్షేత్రంలోకి కవులకే పోవడానికి ఆస్కారం లేకుండా పోయింది. నగరం నడిబొడ్డు నిలిసిన ధిక్కార స్వరమాని మురిసినం, నగరం నడిబొడ్డు నిలిసిన ధిక్కార స్వరమాని మురిసినం, తెల్ల ఏనుగోలే కొండంత గట్టిరి. అది చూస్తే వైట్ ఎలిఫెంట్, ఇక వైట్ ఎలిఫెంట్ ఎందుకు అక్కర్రాదు. తెల్ల ఏనుగోలే కొండంత గట్టిరి, ఎవరికి అందని ద్రాక్షోలే చేసిరి. పేరుకే కాళోజి క్షేత్రం, అది పెద్దోళ్ళ చేతిలో అస్త్రం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం. ఇలా ఒక ప్రభుత్వం మేము కట్టినాం, మేమే ప్రారంభించినాం అని చెప్తుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దాన్ని మేమే పూర్తి చేసినామని చెప్తుంది. కాళోజీ రాజ్యాన్ని ప్రశ్నించిండు, ఓటేస్తే చేతులు తీసేస్తామన్నా నక్సలైట్లను కూడా ప్రశ్నించిండు. నేను ఓటేస్తా, నా చేతులు తీసేయండి రా అని. అలాంటి ధిక్కార స్వరం కాళోజీ. మేము కట్టినామంటే మేమేనంటూ ముసి నవ్వుల మురిపాలు కురిపిస్తున్నారు. చాలా మంది ఏమంటారంటే మేము కట్టినాం, మేము తెచ్చినాం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, మేము పూర్తి చేసినాం. కానీ సాహితీకారుల కళలను గేటవతల విసిరి వేస్తున్నారు. మేము కట్టినామంటే మేమేనంటూ ముసి నవ్వుల మురిపాలు కురిపిస్తున్నారు. సాహితీకారుల కళలను గేటవతల విసిరి వేస్తున్నారు. పేరుకే కాళోజి క్షేత్రం, అది పెద్దోళ్ళ చేతిలో అస్త్రం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం, అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం. కాళోజీ ఇల్లే కవి సమ్మేళనాలకు వేదిక, ఒక చైతన్యానికి వేదిక. కొత్తగా వచ్చేటువంటి సాహితీవేత్తలకు, కళాకారులకు, కవులకు, రచయితలకు ఒక సామాజిక చైతన్యం కలిగించేటువంటి విధంగా తన ఇల్లే ఉండేది. తన ఇంట్లోనే కవి సమ్మేళనాలు జరిగేది. మిత్ర మండలిని ఏర్పాటు చేసి కవి సమ్మేళనాలు జరిపి వేలాది మంది కవులను, రచయితలను తయారు చేసినటువంటి ఆ ఆ ఇల్లు అది. అలాంటి ఆ కాళోజీనే కవులకు కవి సమ్మేళనానికి చేసినటువంటి వేదిక అయితే కాళోజీ కళాక్షేత్రంలో కవులకు చోటు దక్కకుండా పోయింది. కాళోజీ ఇల్లే మిత్రమండలై, కాళోజీ ఇల్లు ఒక మిత్రమండలయ్యింది. కాళోజీ ఇల్లే మిత్రమండలై సాహితీ చర్చకు వేదిక అయ్యింది. అక్కడ సాహిత్యం పండింది, అక్కడ సాహిత్యకారులను తయారు చేసింది. వేలాది మంది సాహిత్యకారులను, సాహితీవేత్తలను, కవులను, రచయితలను తయారు చేసింది మిత్రమండలి, కాళోజీ ఇల్లు, సౌరుదేహ సంస్థ. ఇలాంటి సంస్థలన్నీ కూడా కాళోజీ యొక్క పెద్ద దిక్కుగా ఉండేది. కాళోజీ ఇల్లే మిత్రమండలై సాహితీ చర్చకు వేదికయ్యింది. లక్షల కోట్లతో కట్టిన భవనంలో అక్షర గొంతుకలకు చోటే లేదే. ఒక చిన్న ఇంట్లో వంద మంది కూర్చుండబెట్టి కవితలు అనిపించినటువంటి కాళోజీ ఇల్లు, కాళోజీ పేరు మీద కట్టినటువంటి ఓ పెద్ద భవనంలో కవులకు ఎందుకు చోటు లేదనేటువంటిది ప్రశ్న. ఎవరికి దక్కని భవనం ఎందుకని సాహితీ లోకం ప్రశ్నిస్తున్నది? అసలు ఎవరికి దక్కని భవనం ఎందుకంటుంది? పుస్తక చర్చకు చోటివ్వమని కాలన్నలై కవులు కదిలి వస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలకులైనటువంటి, మంత్రులైనటువంటి, ఈ ఓరుగల్లి మట్టి బిడ్డలైనటువంటి సీతక్క గారు, సురేఖ గారు కవులకు స్థానం కల్పించాలని కోరుకుంటున్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆ వేదిక ఏర్పాటుకు శ్రీకారం చుట్టాలని కోరుకుంటున్నా. అట్లాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ కవులను కూర్చునేటువంటి వేదికకు సత్వరమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. కవుల కలము నుండి రాలిన సిరచుక్క నా గొడవయి కొత్త చరితను రాయాలి. అక్షర రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదళ్ళ కదలిక అన్నాడు కాళోజీ. అంటే ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్ళను కదిలిస్తాదన్నది. కానీ చాలా మంది కవులు కూర్చుంటే ఒక సమాజ మార్పుకు దోహదపడుతుంది. ఈ కవులు, కళాకారులు, రచయితలే కదా తెలంగాణ ఉద్యమంలో ప్రజల్ని కదిలించింది, తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించింది, రజాకారులను తన్ని తరిమి కొట్టింది.
ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. అట్లాంటి కవులు కళాకారులకు సముచిత స్థానం కల్పించాలని కోరుకుంటున్నా. కవుల కలము నుండి రాలిన సిరచుక్క నా గొడవయ్యి కొత్త చరిత్రను రాయాలి. కాళోజీ కళాక్షేత్రము నాదంటూ ప్రతి కవి గుండె శబ్దము వినిపించాలి నిండుగా. ప్రతి కవి తన గుండె నిండుగా ఈ కాళోజీ కళాక్షేత్రం నాది అని ఫీల్ కావాలి. అలా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులను పాలకులు కల్పించాలని కోరుకుంటున్నా. పేరుకే కాళోజి క్షేత్రం, అది పెద్దోళ్ళ చేతిలో అస్త్రం. అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం. అందాల సుందర భవనం కానున్నది గబిలాల నిలయం. ధన్యవాదాలు.